అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to అందమైన కుటుంబం. ఇవి ఎప్పుడైనా మీరు చూసారా? ఉప్పు రొయ్యలంట. నేనైతే ఫస్ట్ టైం చూసాను. నిన్న మార్కెట్కి వెళ్ళాను, చేపల మార్కెట్కి వెళ్తే ఇవి ఉప్పు రొయ్యలు చూడగానే తీసుకోవాలనిపించింది. ఏంటక్క ఇవి అని అడిగితే, ఉప్పు రొయ్యలమ్మ ఇవి శుభ్రంగా కడుక్కొని మనం పచ్చి రొయ్యలు వండినట్టే వండేయచ్చు, బాగుంటాయి, ఒకసారి వండి చూడనంది. నేను తీసుకొచ్చాను. పావు కేజీ పావు కేజీ టూ హండ్రెడ్ రూపీస్ అంట. వీటిని శుభ్రం చేసి ఉప్పు కలిపి ఉప్పు చేపను ఎలా ఎండలో పెడతారో అలా పెడతారంట. టేస్టీగా ఉంటాయి, మంచి అమ్మ తీసుకెళ్ళు అని చెప్తే నేను తీసుకొచ్చాను. ఇప్పుడు ఎలా వండాలో చూద్దానండి. ఇవి క్లీనింగ్ ఏం లేదు, ఈ తోక ఉంది కదా, ఈ తోకను ఒకటి మనం కట్ చేసుకోవడమే అంతే. ఇలా తీసుకొని ఫ్రెష్ వాటర్లో వేసుకుందాం. అన్నిటికీ తోకలు లేవు, కొన్నిటికి మాత్రమే తోకలు ఉన్నాయి. ఆల్రెడీ వాళ్ళు క్లీన్ చేసేసారు. మనం చూసుకొని తోకలు కట్ చేసుకోవడమే అంతే. ఒకసారి మంచిగా నీళ్ళలో కడుక్కొని ఆ తర్వాత మనం పచ్చి రొయ్యలు ఎలా వండుకుంటామో అదే ప్రాసెస్లో వండుకోవడమే. నేను ఎలా వండుతానో ఈరోజు చూపెడతాను పచ్చి రొయ్యలు. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చే విజిట్ చేస్తా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోని, నాకు సపోర్ట్ చేయండి. ఇవి ముట్టుకుంటుంటే లబ్బర్ ముట్టుకున్నట్టుంది. ఎరేజర్లు ఉంటాయి కదా, ఆ ఎరేజర్ లాగా ఉంది. ఏమండి ఇవి, ఎందుకంటే మనకి చిన్న రొయ్యలు అనుకో, చెరువు రొయ్యలు అనుకో, ఇంతింతే ఉంటాయి చిన్న చిన్నగా. ఇవి చూడు ఎంత పెద్దగా ఉన్నాయి. మనం ఒకసారి టైగర్ prawns తెచ్చి పలావ్ చేసావు చూసావా, ఇంత ఇంత పెద్దగా ఒలుస్తే కూడా ఇంత ఇంత పెద్దగా వచ్చేది.
వీడియో ఉందా?
ఉంది
చూడమని.
మన ఛానల్లో. టైగర్ prawns తోటి పలావ్ చేసాము, అది ఒకసారి చూడండి. ఆ రొయ్యలు ఎంత పెద్దగా ఉన్నాయో. అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కేజీ కొన్నాం అప్పుడు. అలానే ఇవి కూడా ఉన్నాయి. ఒకసారి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే అది చూడండి. మనం క్లీన్ చేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. చూడండి, ఈ కర్రీలోకి నేను బగారా రైస్ చేశాను. అయిపోయింది, మన బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాం.
కళాయి పెట్టుకున్నాను, స్టవ్ ముట్టించి సింపుల్గా చేసుకుందాం. మరి పెద్దగా కాకుండా సింపుల్గా చేస్తున్నాను. అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈజీగా చేసుకునేటట్టు చేస్తున్నాను. బగారా వాసన అయితే ఆకలి ఇప్పుడే పెంచేస్తుంది. మనం ఈ కర్రీ కూడా స్టార్ట్ చేసుకుందాం. ఆయిల్ వేసుకుంటున్నాను, రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నా, కొంచెం పసుపు వేసుకున్నాను. ఇందులో మనం ఫిష్ వేయించి రొయ్యలు వేయించుకుందాం. ఫిష్ వస్తుంది. ఈ రొయ్యల్ని ఇప్పుడు ఇందులో వేసుకొని వేయించుకుందాం. ఇది కొంచెం వేయించుకుందాం. చూడ్డానికి పచ్చి రొయ్యలు లాగానే ఉంది. ఇందులో వేయించుకుంటే కూడా అదే ఫీల్ వస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఇది? మీరు ఎప్పుడైనా ఇవి చూసారా? మీ ఏరియాలో వండుతారా? ఎప్పుడైనా చూసారా? కామెంట్ చేసి చెప్పండి. మీరు ఏ ఏరియా నుంచి వీడియో చూస్తున్నారో అది నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ఎక్కడి వరకు నా వీడియో స్ప్రెడ్ అయింది, ఎంతమంది చూస్తున్నారో తెలియ తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉన్నాను. మన సబ్స్క్రైబర్స్ ఎక్కడి వరకు ఉన్నారో తెలుసుకోవాలనిపిస్తుంది. మీరు కామెంట్ చేయండి. మీరు చూసిన ప్రతి ఒక్కరు మీ ఊరి పేరు కామెంట్ చేయండి. నర్సరావుపేటలో ఫిష్ మార్కెట్ ఉన్న ఎండు చేపలు రెండు ఒక కన్నా పెడతారు. పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు, చేపలు అన్ని కలిపే ఉంటాయి. అయితే ఈవిడ తెలిసిన అక్క ఒక రెండు మూడు సార్లు వెళ్తే పరిచయం అయిపోయింది. ఆవిడ ఏవి మంచిగా ఆవిడే చెప్పి మాకు ఎంచడం రాదు, అంటే ఏరుకోవడం రాదు అని చెప్తే ఆవిడే మంచి మంచి అన్ని ఆవిడే ఏరి ఇస్తుంది అన్నట్టు. నిన్న మేము అనుకున్నాం అసలు అక్కడ వెరైటీస్ చూస్తే పచ్చి చేపలు పచ్చి రొయ్యలు మనకి పనికి రావు అనిపించింది. అన్ని వెరైటీస్ ఉన్నాయి. వీడియో తీద్దాం అనుకున్నా, మర్చిపోయాను. ఇంకోసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీకోసం వీడియో తీసి పెడతాను. వెరైటీస్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. మేము దాంట్లో మూడు రకాలు మాత్రమే తీసుకొచ్చుకున్నాం, కానీ చాలా వెరైటీస్ ఉన్నాయి. అవి ఎలా వండుకోవాలో కూడా తను చెప్తుంది. నాకు తెలియదు అక్క ఇవి ఎలా వండాలో అన్నా కూడా ఎలా వండాలో కూడా ప్రాసెస్ చెప్తుంది ఆవిడ. దేనికి అని ఫ్రైకా కర్రీకా అని అడిగి, ఆహా ఇవి బాగోవు కర్రీకి అయితే, ఇవి బాగుంటాయి అని తనే చెప్పి మరీ ఇచ్చింది.
మనం వాళ్ళని పరిచయం చేసుకొని వాళ్ళకి మన ఉద్దేశం చెప్పామంటే వాళ్ళు సాయం చేస్తారు. అందరూ వ్యాపారం చేసుకోవాలి, ఇవి నా సరుకు అమ్ముడు పోవాలని మాత్రమే ఉండరు. ఆ వాళ్ళు మన ఉద్దేశాన్ని బట్టి వాళ్ళు ఏవి మంచివో కూడా ఎంచిచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. నేను చాలా మందిని చూశాను. ఎక్కడికి వెళ్ళినా నేను అదే ప్రాసెస్ ఫాలో అవుతాను. ఏంటంటే నాకు ఏవి కావాలో అవి చెప్తాను. ఎందుకంటే మనం అంతంత రేట్ పెట్టి తెచ్చుకొని ఖరాబ్ అయ్యి బాధపడే కన్నా వాళ్ళని అడిగితే ఇవి బాగున్నాయి ఇవి తీసుకెళ్ళండి అని చెప్తారు. ప్రతి ఒక్క చోట అంతే. నేను ఒకసారి మోసం చేస్తే మళ్ళీ కస్టమర్లు రారని భయానికి వాళ్ళు ఆ, ఏది మంచిదో ఏది చెడిపోయినాయో ఏది తక్కువ కాస్ట్ ఎందుకు ఇస్తున్నారో కూడా అన్ని చెప్పేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఒకసారి మంచి ఇవ్వలేదు అనుకో ఇంకోసారి రారు కదా, వాళ్ళకి వ్యాపారం ఉండదు. అందుకని ఆ ఒకవేళ ఇది తక్కువ ధరకి ఇస్తున్నాం, ఇందువల్ల ఇస్తున్నాం, ఇది ఖరాబ్ అయినాయి అని కూడా చెప్పే వాళ్ళు ఉంటారు. అందుకని మనం ఎప్పుడు ఏ మార్కెట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆ కొద్దిగా మంచిగా మాట్లాడడం నేర్చుకుంటే వాళ్ళే మనం పద్ధతికి అమ్మ, ఆంటీ, అక్క ఇలా మాట్లాడుతూ అంకుల్ ఇవి కొంచెం ఎంచి ఇవ్వరా మాకు తెలీదు అని ఒకసారి షేర్ చేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎంచియడానికి ట్రై చేస్తారు. చాలా మంది ఇస్తారు, ఎవరో కొంతమంది ఉంటారు ఆ మీకు ఇష్టమైన తీసుకుంటే తీసుకోండి పోతే పోండి అనేవాళ్ళు. చాలా తక్కువ మంది ఆ మంచిగా మాట్లాడుతూ, చాలా తక్కువ మంది పొగరుగా ఉంటారు. ఎక్కువ మంది చాలా మంచిగా మాట్లాడుతూ వాళ్ళ వ్యాపారాన్ని స్ప్రెడ్ చేసుకోవడానికే చూస్తారు. మనం ఎంచుకుంటే మంచి మాత్రమే వస్తాయి, వాళ్ళు ఎంచిస్తే బెస్ట్ ఎంచిస్తారు. మంచి మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి డైలీ కస్టమర్ అయితే మంచి మంచి దాచిపెట్టి కూడా ఇచ్చే వాళ్ళు ఉంటారు కొంతమంది. అలాగే మోసం చేసే వాళ్ళు కూడా ఉంటారు వ్యాపారంలో. వాళ్ళు మనం చూడనప్పుడు పురుగు పట్టినాయి పుచ్చు పట్టినాయి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు. కానీ డైలీ కస్టమర్ అంటే మనం ఎప్పుడు వెళ్ళే కస్టమర్ అయ్యేది ఉంటే మంచి ఎంచి ఇస్తారు, చాలా బెస్ట్వి. ఇప్పుడు నా దాంట్లోనే చూసుకోండి, ఉదాహరణకి చూడండి ఎంత బెస్ట్ ఎంచి ఇచ్చింది ఆవిడ. చూడడానికి ఎలా ఉన్నాయి మనకి, పచ్చి రొయ్యల్లాగా ఉన్నాయి అసలుకి. వీటిని చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. చాలా బాగా ఎంచిచ్చింది ఆవిడే వేసింది, నేనేం ఒక్కటి కూడా ఏరలేదు. ఆమె కాస్ట్ కూడా తగ్గించి ఇచ్చింది. ఎందుకంటే మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడికే వెళ్తాము, ఎలా ఉన్నారు అని పలకరించి మంచిగా మాట్లాడతాము. ఆవిడే ఎంచిచ్చింది. రొయ్యలన్నీ రెడ్ కలర్లో అయిపోయాయి కదా, తీసి పక్కన పెట్టుకుందాం. వేగిపోయాయి. అదేంటో అర్థం కావట్లేదు, మా ఇంట్లో non veg వండినప్పుడల్లా వర్షం పడుతుంది. అనుకోకుండా నేను ఇప్పుడు ఇవి వండడం స్టార్ట్ చేశాను, వర్షం కూడా అనుకోకుండానే పడిపోతుంది. మొన్న ఫిష్ కర్రీ చేశాను, అప్పుడు అలానే పడింది. ఈ రోజు అలానే వెదర్ చల్లగా ఉంది. పక్కనున్న మా ఆయనకైతే ఇవి నోరూరిపోతుంది. అసలు ఎంత బాగున్నాయి, నాకు కూడా చాలా. వర్షం ఎంత పడుతుందో, అనుకోకుండా పడుతుంది. మీ ఏరియాలో వర్షం పడుతుందా? వెదర్ ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి.
మనం వేయించి తీసుకున్నాం కదా ఆయిల్లోనే ఇప్పుడు టమాటా ఉల్లిపాయ రెండు కలిపి పేస్ట్ చేసుకున్నాను నేను. ఎందుకంటే ఫాస్ట్గా అవ్వాలని ఇలా పేస్ట్ సపరేట్ సపరేట్ కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఫాస్ట్గా అవ్వాలి వంట అని
ప్రాస ఫాస్ట్ పేస్ట్.
ఇది బాగా వేయించుకోవాలి. అన్ని ప్రాసలో ఉండాలి, ప్రాసలో మాట్లాడాలి,
ప్రాసెస్లో ప్రాస.
ప్రాసెస్లో ప్రాస. నిజంగా నాకు ఓన్గా వీడియో తీస్తూ వంట చేయాలంటే చేయబుద్ధి కాదు. పక్కన ఒకరు ఉండాలి, మా ఆయన ఉండాలి. ఆయన ఉంటేనే మంచిగా మనకి ఆయిల్ అంటే పైకి తేలింది కదా, అప్పుడు కారం వేసుకున్నాం. మీ కారం రుచికి తగినంత వేసుకోండి. నేను స్పైసీగా వండుకుంటున్నాను, ఎందుకంటే ఈ వర్షం పడుతుంటే స్పైసీగా తింటే బాగుంటుంది. నేను వాడే కారం గుంటూరు కారం అంటే పట్టించుకున్నాను నేను. గుంటూరు కారం గుంటూరు కారం అనడమే కానీ ఈసారి నేను మిరపకాయలు తీసుకొని పట్టించుకున్నాను. చాలా స్పైసీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇదివరకు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఇది దంపుడు కారపొడి, మన గ్రైండ్ చేసింది కాదు, అందుకని చాలా బాగుంది. ఇది చూడండి, ఆయిల్ మంచిగా పైకి తేలుతుంది. ఈ టైంలో మనం సాల్ట్ వేసుకుందాం. గుంటూరు కారం చాలా నిజంగా చెప్పాలంటే కారాలు చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ కూడా. బయటివి అయితే చప్ప చప్పగా ఎప్పుడు కూర వండుకున్నా చప్ప చప్పగా అంత టేస్ట్ ఉండేది కాదు. కానీ ఈ గుంటూరు కారం మాత్రం టేస్ట్ చాలా బాగుంది. ఇక్కడ గుంటూరులో పెద్ద పెద్ద గూడెంలు ఉన్నాయి, బయటికి కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. ఏంటంటే హెల్దీ, మనం ఇంట్లో రెడీ చేసుకునేది ఎప్పుడైనా హెల్దీ, అందరికీ తెలిసిందే. మనం బయటిది కారపొడి చూస్తే అది అందులో ఏదో మిక్స్ చేస్తారు, మొత్తానికి అయితే తెలియదు, అందుకని అంత టేస్ట్ ఉండదు. ఇవైతే చాలా టేస్ట్, ఏది ఏ కర్రీ వండుకోండి మీరు, చాలా టేస్టీగా ఉంటది. నేనైతే ఈ ఇయర్ పట్టించుకొని చాలా మంచి పని చేశాను అనిపిస్తుంది. మీరు ఇంట్లో మీరు ఇంట్లో కారం వాడతారా లేదా ప్యాకెట్ కారం వాడతారా చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మనకి అది ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీంట్లో ముందుగా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న చింతపండు మెత్తగా పిసుక్కొని అందులో వేసుకున్నాం. ఈ కొలతలు ఒక్కొక్కరికి సెట్ అవుతాయి, ఒక్కొక్కరికి సెట్ అవ్వవు. ఏంటంటే ఇంతే తీసుకోండి, హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోండి, టెన్ గ్రామ్స్ తీసుకోండి అంటే అక్కడ ఎక్కువ జనాలు ఉంటారు. అప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ టెన్ గ్రామ్స్ మనం కొలతలు బట్టి చెప్పినవి సెట్ అవ్వవు. అందుకని మనకు తగ్గట్టు మనం చేసుకోవడానికి చూడాలి. మనం మనకు తగ్గట్టు మనం టేస్ట్ చూసుకోవాలి. ఎందుకంటే ఒకరు కారం ఎక్కువ తింటారు, ఒకరు తక్కువ తింటారు. వాళ్ళు వండింది మనకు సెట్ అవ్వదు. అదే మనం ఎంత రుచి చూసుకుంటూ వేసుకుంటే మనకే తెలిసిపోద్ది. ఒకటి రెండు సార్లు అలా వండుకున్నామంటే మనకే తెలిసిపోద్ది, ఆ ఇంత కారం ఈ కూరకి ఇంత కారం వేస్తే సరిపోద్ది అని మనమే మనకే తెలిసిపోద్ది. చూడండి, పులుసు ఇలా పల్చగానే చేసుకున్నాను నేను, చిక్కబడుతుంది మనకి. ఇది మరిగేదాకా మనం మూత పెట్టి మగ్గించుకుందాం. మూత పెట్టుకొని కాసేపు మరిగించుకుందాం. పులుసు చూడండి మరుగుతుంది. మరుగుతున్నప్పుడు కొంచెం నువ్వులు నానబెట్టుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను, అది వేసుకున్నాను. కమ్మదనం కోసం నువ్వులు ఎందుకు వేసుకున్నారంటే మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే కమ్మదనం కోసం వేసాను. ఆ తర్వాత ఫ్రెష్గా రెడీ చేసుకున్న గరం మసాలా చూడండి, వాసన చూస్తేనే అసలు సూపర్. ఇప్పుడే రెడీ చేశాను. ఒక స్పూన్ అది వేసాను. అది కూడా మీరు కొంతమంది గరం మసాలా ఎక్కువ తినరు, దాన్ని బట్టి కూడా వేసుకోండి మీకు రుచికి తగ్గట్టు. ఇంట్లో వాడే గరం మసాలా టేస్టీగా ఉండాలంటే ఏమేమి వేసి మసాలా చేస్తారో మీకు అవసరమైతే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా అవి ఏమేమి వేసి చేస్తే టేస్టీగా ఉంటుందో వీడియో తీసి ఒక షార్ట్ పెడతాను. ఈ టైంలో ఇప్పుడు మరుగుతుంది కదా, మరిగేటప్పుడు ఉప్పు కారం చూసుకోవాలి ఫస్ట్.
సరిపోయింది, ఉప్పు కారం అన్నీ సరిపోయాయి. అబ్బబ్బా, ఇప్పుడు ఫైనల్ స్టేజ్, ఇవి అందులో వేసుకోవడమే. చూస్తుంటే ఆ తినేయాలనిపిస్తుంది. ఆఖరికి తినేది మేమే అనుకోండి, మీరు కాదు. మా మామయ్య వాళ్ళు అంటారు వండుకొని మీరే తింటారు మాకు బెటరా అని. అలా వండుకునేది మాకోసమే, కాకపోతే మీరు కూడా ఇలా ట్రై చేస్తారని మీకు షేర్ చేస్తున్నాను. అబ్బా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. చూడండి, నువ్వుల పేస్ట్ చేసేసరికి చిక్కగా పల్చగా ఉండేది కాస్త చిక్కగా అయింది. అబ్బా, వాసన మాత్రం సూపర్గా వస్తుంది. ఇందులో ఒక్కటి మాత్రం తక్కువైంది, ఏంటంటే కరివేపాకు. అది లాస్ట్ లో వేస్తే ఇంకా స్మెల్ సూపర్గా వస్తుంది. కాకపోతే ఈ టైంలో కరివేపాకు లేదు నా దగ్గర. మీరు వేసుకొని కాసేపు మూత పెట్టుకొని సిమ్ లో ఉంచి ఒక ఐదు నిమిషాలు దించేసుకోండి. అబ్బా, సూపర్ సూపర్ అయినా ఉప్పు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో మీరు ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. Thank you.